వెంకటరెడ్డి గారికి దండం పెట్టుకుని ఎద్దును బతికిచ్చారా వెంకటరెడ్డి గారు అనుకుని తెలుసుకుని చెయ్యాలి. వాటి వాటి విషయం కూడా మనకి తెలియాలి. అంటే వాటికి ఏం జరుగుతుంది అనేది మనం అవగాహన చేసుకోవాలి ముందు. ఆరోగ్యం ట్రబుల్ వస్తుంది అనుకోవటానికి కారణాలు అయ్యానా, ఎక్కువ ఎక్కువ పెట్టి నో కామెంట్, అసలు దాని గురించి అసలు ఆలోచనే లేదు. ఎద్దు మనస్తత్వం మంచిదైతే
పర్టికులర్గా ఈ గిత్త మీద మీ కాన్ఫిడెన్స్ అండి?
రెండో ఎద్దు ఊరక కాడి ముందు ఒక బెత్త ముందు ఉంటా ఉంటే చాలు.
ఏమండి శ్రీనివాసరావు గారు, ఈ ఎద్దుని మీరు ముందు ఎక్కడ కొనుగోలు చేశారు?
చెరుకుపల్లి అండి.
చెరుగుపల్లి. ఇక్కడ మన చెరుగుపల్లి. ఏ విభాగంలో కొనుగోలు చేశారు?
నేను 9 నెలల దూడప్పుడే కొన్నానండి.
ఆహా,
అప్పటి నుంచి మనం పోషణ చేసుకుంటూ కొంచెం గట్టిగా లాగుతుంది, బాగా పోతుంది, టైర్లకి బాగా పోతుంది అనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే 17వ నెలలో కుందులూరు గ్రామంలో పందాలు పెడితే తీసుకెళ్ళాం. దీని జత నన్ను పక్కన బాపట్ల దగ్గరలో ముత్తాయిపాలెంలో ఒక దాన్ని కొంటే దాన్ని దీన్ని రెంటిని కలిపి తీసుకెళ్తే అది బాగా సైజు ఉంది కానీ దీంతో చేయలేకపోయింది. చేయలేకపోతే తర్వాత ఇక ఆ తర్వాత ఎమ్మటగానే దాన్ని తీసేసి మన అబ్బాయి పేరేంటి, రాము కండ్రిక, ఆ రాము దగ్గర టచ్ పళ్ళల్లో నేను ఏదో పొత్తు కట్టుకుని అది బాగుందనే ఉద్దేశంతో దాన్నే కొనుక్కుని దాంతో మొదలుపెట్టానండి. మొదలు పెడితే కొంచెం పర్లేదు బాగుండే రెండు కూడా. ఇది ఎనహమాలు వచ్చేది ఎప్పుడు, అదేమో ముందు వెళ్తూ ఉండేది కానీ బాగా వెళ్ళేది. అయితే భలే ఇష్టపడ్డా దాన్ని కూడా నేను. తర్వాత 4 పళ్ళు విభాగం దాకా బాగానే ఆడింది. 4 పళ్ళు చివరికి వచ్చేసరికి కొంచెం డైనమాలో పడింది ఎద్దు. ఎందుకంటే మన తోలకంలో దాన్ని ఇబ్బంది పెడతాం కానీ అది మనసు మార్చుకుందేక లోడుకు నేను లాగలేననే అధైర్యపడింది. అధైర్యపడి ఇదేమో ఎంత లోడైనా వెళ్ళిద్ది, అది అధైర్యపడి పాపం అది పోలేకపోతే దాన్ని తీసేశాను. తీసేసిన తర్వాత హైదరాబాదు మన మేడ్చల్ రోహన్ బాబు గారు దాంతో 6 పళ్ళ విభాగంలో తురకపల్లి వాళ్ళది, రోహన్ బాబు వాళ్ళది. అక్కడి నుంచి నేను మన మేళ్ల చెరువు పందానికి మొదలుపెట్టాం.
మేళచేరు.
కొద్ది రోజులు నేను కూడా అక్కడే రోహన్ బాబు గారి దగ్గరే వాళ్ళ ఆవరణలోనే ఉంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ రెండింటిని బాగున్నాయి పర్లేదు అనుకున్నాక మేము పందానికి వెళ్ళాం.
మనం కొడదాము అనే ఆలోచనతోటి తీసారు ఆ పందానికి.
తీసాం. తీస్తే ఫుల్ఫిల్గా పనిచేసినాయి రెండు పనిచేసినాయి, పందెం కొట్టాం. ఎమ్మటగానే మళ్ళీ కందుకూరు, ఖమ్మం జిల్లా,
వేంసూరు కందుకూరు.
కందుకూరు వెళ్ళాం. కందుకూరు వెళ్తే అక్కడ కూడా కొట్టింది పందెం. ఇంకా ఆ తర్వాత కొద్దిగా పళ్ళు వేసేసిద్దాం నా డౌట్ తోటి ఇక మేము అంతటితోటి విరమించుకుని ఇంటికి తీసుకొచ్చేసా ఎద్దుని.
మీరు చెరుగుపల్లిలో కొనుగోలు చేశారు 9 నెలల వయసులో. కొనుగోలు చేసినప్పుడు సైజ్ ఎంత ఉంది అప్పుడు?
ఇది 49 ఉందండి, 49 అంగుళాలు ఉంది.
49.
చూసిన వాళ్ళందరూ కూడా ఎందుకు సీను దీన్ని కొన్నావు అన్నారు. తర్వాత ఎందుకో దీన్ని టైర్ కట్టిన తర్వాత నాకు ఎందుకు బాగా పోతుందనే ఉద్దేశంతో చక్కగా మేపితే ఉండే కొంది ఉండే కొంది రేజ్ అవుతుంది, అసలు తగ్గే మొఖం లేదు. రన్నింగ్లో అసలు ఎంత లోడ్ వేసినా నేను టైర్ మీద ఎక్కితే ఇది పోదేమో అనుకున్నా, టైర్ మీద ఎక్కినా కూడా అట్నే వెళ్తుంది. 10 నెలలు దూడప్పుడు టైర్ మీద నేను ఎక్కితే అట్నే వెళ్తుంది. అంటే నేను 70, 80 కేజీల దాకా ఉంటా కదా, వెళ్తుంది. ఆ పట్టు చూసి నేను దీన్ని ఆపరిని అట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు కూడా దాని మీద ఎంత మోజు అంటే ప్రేమ, అలాంటి ప్రేమ ఇక మనకి. ఈ ఎద్దులు నేనేదో పెద్ద స్థాయిలో ఉండి కూడా కాదు, చిన్న స్థాయి అయినా కూడా దీని మీద మోజుతోటి నేను దీన్ని ఎట్టయినా సరే పై స్థాయి దాకా తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో దీన్ని అట్టి పెట్టా.
ఒక్క నిమిషం అండి. అయితే దీన్ని మీరు పై స్థాయి వరకు తీసుకెళ్లాలని ఆలోచన అయితే ఉంది. అయితే ఒక్కటండి, ఇప్పుడు 10 నెలల వయసులో టైర్ కట్టారు. టైర్ కట్టిన తర్వాత దానికి అప్పుడు రైట్ సైడ్ ఏముంది గిత్త మీ దగ్గర?
రైట్ సైడ్ ముత్తాయిపాలెం గిత్త ఉంది,
ముత్తాయిపాలెం గిత్త. అది ఏ విభాగంలో ఉంది?
అది కూడా టచ్ పళ్ళలోనే ఉంది,
టచ్ పళ్ళలోనే ఉంది. అది కొన్ని కారణాల వల్ల తీసేయటం కారణం వల్ల కంటికి రాము అన్నది కొన్నారా?
కొన్నాం.
ఓకే.
అది
అయితే అండి, ఇప్పుడు ఈ గిత్తకి దూడప్పటి నుంచే కాళ్ళు అలా ఉంటాయి? ముందు కాళ్ళు దూడప్పటి నుంచే, అంటే కాళ్ళు తగులుతాయి అనుకుంటారు, తగలవు కానీ బండ బాగా వస్తుంది.
అంతే ఉంటాయి, దూడప్పటి నుంచి అంతే. తగలవు కానీ స్పీడ్ వేస్తూ ఉంటుంది, కొంచెం తిక్కిడిగా వేస్తూ ఉంటుంది. వేసినా కానీ ఎంత పట్టు పట్టుద్దో దానికే తెలియదు, ఎంత లాగుద్దని దానికి తెలియదు అసలు. ఇది మరి దాని పట్టు ఏందో మాకు అర్థం కాలే ఎంత మట్టికి. టచ్ పళ్ళప్పుడు, 2 పళ్ళప్పుడు, 4 పళ్ళప్పుడు కూడా, 4 పళ్ళప్పుడు కూడా 12 గంటల బండ కూడా లాగేసింది ఇది. 4 పళ్ళకే ఇది 12 గంటల బండ లాగింది. 4 పళ్ళ రాకముందే మేము కొప్పరా ఊర్లో పందెం కట్టాం. పందెం కడితే అది కూడా 10.5 గంటల బండ 4 పళ్ళకేసింది. ఇది 2 పళ్ళలోనే ఉంది అప్పుడు. కానీ వెనకమాలుండి వచ్చింది బారుకి, 10 నిమిషాలు వెనకమాలుండే వచ్చింది. అంత గ్రిప్పు గలది దాని కాళ్ళల్లో, మరి ఆ మెడలో ఉందో పట్టు కాళ్ళల్లో ఉందో తెలీదు, అంత గ్రిప్పు గలది.
ఫ్రెండ్స్ విన్నారు కదండి, రైతు శ్రీనివాసరావు గారు ఈ గిత్త గురించి చెప్పారు కదండి. మొదటిగా ఈ గిత్తనైతే నేను టచ్ పళ్ళ విభాగం నుంచి చూస్తున్నానండి. టచ్ పళ్ళ విభాగంలో వీడియోలు తీశాను, 2 పళ్ళ విభాగంలో తీశాను, 4 పళ్ళ విభాగంలో తీశాను. ఎక్కువగా వీరితో పరిచయం పెరిగింది మాత్రం 2 పళ్ళ విభాగంలో అండి. నాకు కందిబండ పందెంలో HD కెమెరాతోటి వీడియోలు తీశానండి. ఆ వీడియో మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి, ఒకసారి చూడండి. ఆ ఎద్దు పనితీరు ఎలా ఉందో మీకు ఆ వీడియోలో కనిపిస్తుంది. అయితే పర్టికులర్గా వచ్చేసరికి సైజ్ వచ్చేసి 60 అంగుళాల లోపే ఉంటుందండి. ఇది
60కి మిగిలి ఉంటుంది. 60.
60 ఉంటుందండి. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం న్యూ కేటగిరీ దిగాలి. మీరు పోయిన సంవత్సరమే కేటగిరీ దిగాలి, ఎందుకు తీయలేదు?
అవును, అంటే మనకి ఎద్దు అవతలాళ్ళు మరి ఒప్పుకోక మేమేమో ట్రై చేసాం, ట్రై చేసి దించుదామని ట్రై చేస్తే మాకు ఏది కూడా కుదరలా. వాళ్ళు కడతామన్నాయేమో మనకు నచ్చలేదు. అంటే రెండు కారణాలు ఉన్నాయి, అటు మాకు కొన్ని నచ్చనివి, వాళ్ళకు నచ్చని విభాగం మరి దీంట్లో ఏముందో మనకు తెలియదుగా. మరి ఒకవేళ ఇది బాగా పోతే దాని వాల్యూ పడిపోద్దనో ఏదో సంథింగ్ ఉంటుంది. అలాంటి విషయాల్లోనే మేము ఆగిపోవడం జరిగింది ఈ సంవత్సరానికి.
అయితే ఇది ఆడట్లేదు, ఎందుకు ఏమైందని తెలుసుకుందామని అయితే ఈ వీడియో అయితే చేయటం జరిగింది. అయితే ఆ 6 పళ్ళు కలిసిన తర్వాత ఎన్ని సంవత్సరాలు అవుతుంది గ్యాప్?
సంవత్సరంన్నర అయిపోయింది
సంవత్సరంన్నర అవుతుంది. 6 పళ్ళు కలిపి, 6 పళ్ళు కలిపి సంవత్సరంన్నర అవుతుంది.
కలిపి, అంతే కదా.
6 పళ్ళు కలిపి సంవత్సరంన్నర అవుతుంది.
ఇప్పుడు నెక్స్ట్కి దిగుదామని ఆలోచన ఇక.
రేపు వచ్చే సీజన్కి తీయాలని ఆలోచనలో ఉన్నారు.
అందుకనే దీన్ని
అయితే దీని మీద పర్టికులర్గా ఇది ఎద్దు బండకి సెట్ అవుద్ది అనే ఆలోచన వచ్చింది, ఎప్పుడు వచ్చింది?
టచ్ పళ్ళలో ఆడినప్పుడు కొంచెం నిదానంగా పోతుంది అనిపించింది. తర్వాత రెండు పళ్ళల్లో ఆడేటప్పుడు ఇది ఎంత లోడైనా ఇంతే పోద్ది, ఎట్టాగే పోద్ది అనేది మాకు కొద్దిగా ఊహ. ఆరు పళ్ళల్లోకి వచ్చేసరికి అసలు ఇది ఆరు పళ్ళ బండ కాదు, కేటగిరీ బండ అయినా ఇప్పుడు లాగుద్ది. ఎందుకంటే 5 నిమిషాలు 10 నిమిషాలు ఎనహమాలే వస్తుంది ఇది. ఎంత ఎనహమాలు, పైగా చివర 12 నిమిషాల తర్వాత 13, 14, 15 నిమిషాలు బారులు ఎత్తినా కానీ ఎనహమాలే వస్తుంది. స్టామినా అప్పుడు అయిపోవాలి కదా, అయిపోయి బిట్లు అడగాలి, ఇది అడగట్లా. దానివల్ల మేమేంటంటే దీన్ని ఎప్పటికైనా సరే పై స్థాయిలోకి తీసుకెళ్ళాలి, ఇది ఉండాలి మన దగ్గర అనే ఆలోచనతో మేము
అయితే అండి, నేను పర్టికులర్గా ఈ గిత్తని 2 పళ్ళ విభాగంలో అంటే కూడా 4 పళ్ళ నుంచి 6 పళ్ళ విభాగంలో ఈ 2 విభాగాల్లో పర్టికులర్గా గమనించింది ఏంటంటే సెకండ్ హాఫ్ రేజ్ ఎద్దు.
రేసు.
సెకండ్ హాఫ్ రేజ్ ఎద్దు.
అవును,
ఫస్ట్ హాఫ్ ఒక మాదిరిగా నడుస్తుంది, సెకండ్ హాఫ్ ఇంకొంచెం నడక పెంచుద్ది, కానీ ఉరకదు, కానీ నడకే జంగబడుతుంది ఎక్కువగా.
పెంచుతూ ఉంటుంది నడకే. అవును,
అయితే మీ కుటుంబ సభ్యులు ఈ గిత్తల్ని తెచ్చినప్పుడు బండ పందాల్లో పాల్గొంటున్నప్పుడు వాళ్ళు ఏమైనా బయటికి వెళ్ళి ఇట్లా చిన్న పందాలు ఆడుతున్నారు ఏమన్నా అంటారా వాళ్ళు ఏమన్నా?
వాళ్ళు ఏమనేవాళ్ళు కాదు. ఫస్ట్ నుంచి కూడా మనం వ్యవసాయ కుటుంబంలో నుంచి మా మిస్సెస్ కానీ పిల్లలు కానీ కొంచెం వ్యవసాయం అంటే టచ్ ఉన్నవాళ్ళే. వీళ్ళకి కూడా ఏంటంటే ఆయనకి ఇష్టం ఎద్దులంటే. ఫస్ట్ నుంచి కూడా వ్యవసాయం చేశాడు. పొలంలో కూడా మన సొంత పొలమే, మా మామయ్య వాళ్ళదే 10 ఎకరాలు రావిపాటులో ఉంది. అప్పట్లో నాకు రావిపాటులో ఈ ఎద్దులు పిచ్చి రావటానికి, అదే వీటిని మేపే అంత ఇది రావటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఏమున్నాయి అంటే అప్పట్లో మాకు ఒక బ్యాచ్ ఉంది. రామినేని బాబు, కొమ్మినేని నాగేశ్వరరావు, కోలా శ్రీనివాసరావు, రవి, మేమందరమే ఒక జతను తోలేవాళ్ళం. వాళ్ళయ్యే నాగేశ్వరరావు గారి అయ్యి 53 సైజు ఎద్దులు. అక్కడి నుంచి మాకు వీటి మీద అభిమానం పెరిగింది. నేను కూడా మేపగలను, చేయగలను, చూద్దాం అని చెప్పి అప్పటి నుంచే నాకు మనసులో ఉండేది. ఈ మధ్యకాలంలో ఏంటంటే స్థాయి తక్కువగా ఉండి పిల్లల చదువులు ఇవన్నీ మనం తట్టుకోలేములే అనే ఉద్దేశంతో నేను ఇప్పుడు మన ఫణి పెద్దబ్బాయి కొంచెం ఒక మాదిరి స్టేజ్లో ఉన్నాడు కాబట్టి మేపగలుగుతున్నా. అదంతా కూడా వాడితోటే ఉంది.
నాకు
నేనైతే చేయలేను, వర్క్ చేస్తా, వర్క్ అయితే చేస్తా, మనుషులు లేకుండా చేయగలుగుతా. కానీ మరి వీటికన్నిటికీ దానాలు, వీటికి ఏదైనా ఆరోగ్యం బాగో అయితే ఆరోగ్యం ఎప్పుడు బాగోలేదా ఏందా అనేది కూడా తెలుసుకోవటానికి మనం దగ్గర ఉండేది వేరు, పని వాళ్ళ దగ్గర ఉండేది వేరు. మనం దగ్గర ఉంటే ఎట్లా ఉంటుందంటే ఇవాళ నవిరేయలేదు ఎద్దు, ఈ పూట ఏంది 20 నవిరలే, ఒక్కొక్క బుద్ధ 20 సార్లే నవ్వులుతుంది, 35-40 సార్లు నవలాలి కదా ఎందుకని అని చెప్పి ఎమ్మటగానే నేను దానా తగ్గించుకుంటానండి ముందు. అంటే ప్రతిమా వాళ్ళు ఏమైనా ఏంద్రా దానా తగ్గిస్తాడంట, ఎద్దు పందానికి బావద్దా అనుకున్నా కాదు, నా ఉద్దేశం అయితే దానా తగ్గిస్తా ముందు. దానా తగ్గించగానే ఎమ్మటే రికవర్ అయిపోయింది ఎద్దు. అప్పుడు కొంచెం నిదానంగా మళ్ళీ పెంచుకుంటా. ఈ లోపులో కొంచెం మినరల్ మిక్చర్లు, వాతం పొడి, బెల్లము ఇలాంటి కొంచెం అరుగుదలకి సంబంధించినవి, మరి మనం బ్రోటాన్ లాంటివి కొంచెం అరుగుదలకు సంబంధించినవి వాడుతుంటా. అదే నేను ఏదో వీటిని ఏదో గొప్పగా మేపటం ఏం పెద్ద ఇదేం కాదు, తెలుసుకుని చెయ్యాలి. వాటి వాటి విషయం కూడా మనకి తెలియాలి. అంటే వాటికి ఏం జరుగుతుంది అనేది మనం అవగాహన చేసుకోవాలి ముందు. అవి నోటితో చెప్పలేవు. ఆ అవగాహనతో మనం ఎప్పుడైతే వాటిల్లో కలిసిపోయి మనం ఉంటామో వాటి సంగతులు మనకు తెలుస్తాయి. ఎక్కువసేపు సమయం ఇక్కడ కేటాయించాలి మనం ఎద్దుల దగ్గర.
ఎద్దుల కాడ.
కేటాయించినప్పుడే వాటి బాధ ఏందో మనకు తెలిసిద్ది. ఇవాళ మత్తుగా పడుకుంది ఏంది అంటే ఆటోమేటిక్గా దానా మనం ఎక్కువ పెడుతుంటాం, కొద్ది గొప్ప ఎక్కువ అయ్యింది, ఇవాళ ఎక్కువ అయింది కాబట్టి రేపు ఎల్లుండి కొంచెం తగ్గించుకుందాం. అప్పుడు హుషారులో రాగానే అదేమైందంటే నవరలేయటం కరెక్ట్గా ఉంటుంది. కరెక్ట్గా ఉన్నప్పుడు ఓహో మనం చేసింది కరెక్టే అని మనకు నిర్ధారణకు వస్తాం. మా పిల్లలు అంటారు, ఏ నాన్న పెట్టు బాగా పెట్టాలంటారు. కానీ నేను పెట్టను, వాళ్ళకి చెప్పకుండా కూడా తగ్గిస్తా దానా నేను. ఇదేం నాన్న నువ్వు ఎట్ట చేస్తావు, ఎద్దులు సన్నగుండే. సన్నగుంటము లావుగుంటం అనేది లాగుడికి సంబంధించిన విషయం కాదు.
ఆరోగ్యం ఉందా లేదా, ఇది నాకు కావాల్సింది. అదంటే నా రహస్యం అదే.
అయితే అండి, ఇప్పుడు కేటగిరీ వరకు వచ్చింది ఈ గిత్త. అయితే అప్పటి నుంచి ఇప్పటికైనా కానీ దానాల విషయంలో కానీ, నెమర్ల విషయంలో కానీ, ఏదైనా గ్యాస్ ప్రాబ్లంలు కానీ ఏమైనా వచ్చిందా?
ఒక్కసారి కూడా ఏమీ రాలేదు. చిన్న దూడప్పుడు అసలు పందానికి వెళ్ళక ముందే, మన 9 నెలలకు మనం దూడ దోలుకు వచ్చామన్నాం కదా, 14 నెలల్లో 13 నెలలు పందానికి 17 నెలలకు పెట్టాం కదా, 14 నెలలను 13వ నెలలోనూ టిప్స్ వచ్చిందండి దీనికి. ఉన్నట్టుండి నడవలేక పడిపోయింది. టైర్ కట్టుకెళ్ళి వచ్చిన తర్వాత ఎద్దు సాయిటోకి నుంచి బయటకు రావట్లా. ఎమ్మటే వెంకటరెడ్డి గారు ఫోన్ చేసాం. ఎవరు, మన మధు ఉన్నాడు కదా, అప్పుడు కొద్దిగా పరిచయం, అప్పుడు మన ఎద్దును కూడా పెద్దగా తోలటల్లా. మధు అన్నట్టు వెంకటరెడ్డికి ఫోన్ చేయఫని వెంకటరెడ్డి గారికి ఫోన్ చేస్తే ఏడీ గారు ఎమ్మటే నీకు చెప్తాడు అని చెప్తే సరేనని మేము వెంకటరెడ్డి గారికి ఫోన్ చేసాం. మా అబ్బాయి చేశాడు. చేస్తే కాసేపు నడిపించి వీడియో చూపించండి అమ్మా అన్నాడు. వీడియో చూపించగానే అక్కడి నుంచి యాప్ చెట్టు కాడికి వెళ్ళానండి. అరే ఇది 10 నిమిషాల్లో పడిపోయింది రెద్దు, మీరు వెళ్ళి ఎమ్మటే ఎట్టగా అన్నాడు ఆయన. 10 నిమిషాల్లో పడిపోద్ది రెద్దు, వంకరలో నడుస్తుంది నడక, దీనికి అదే మెదడుగులు సంబంధించి టిప్స్, కాళ్ళు పట్టుకుపోయి పడిపోద్ది అన్నాడు. ఇదిగో ఈ గుంజ మీద పడిపోయిందండి, ఇదే గుంజ, అప్పటికిప్పటికి ఇదే గుంజ, ఈ గుంజ మీద పడిపోయింది. మా కదలతల్లా. కాబట్టి నా టపా టపా తెచ్చి ఆ ఏం ఇంజక్షన్లు సరల్లో ఏదో ఉంది, సరల్ ఒకటి, మళ్ళీ ఏదో హోమియోపతి కూడా వాడాడు ఆయన. తెచ్చి చేసాం. చేయంగానే తెల్లారేటప్పుడు కొద్దిగా వణుక్కుంటా వణుక్కుంటా లేచి నుంచుంది. లేచి నుంచుంటే అప్పుడు మేము ఆ యొక్క వెంకటరెడ్డి గారికి దండం పెట్టుకుని ఎద్దును బతికిచ్చారా వెంకటరెడ్డి గారు అనుకుని పడిన లైన్లోకి వచ్చాం. ఖచ్చితంగా 3 నెలలకో 4 నెలలకో కుందులూరారిపాలెం పందానికి తీసాం. అప్పుడు అనిపించింది మాకు, ఎంత దెబ్బతిని ఉండి కూడా ఇది ఎట్ట వెళ్తుంది, ఇది మామూలుది కాదు, దీన్ని ఎట్టనే ఎట్టు పెట్టాలి మనం, మన దగ్గరే ఉండాలి ఇది. అమ్ముదామని ట్రై చేశాం. ఎందుకు మధ్యలో సరైన ఎద్దు లేక మనం ఖాళీగా ఉంటాం ఎందుక, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇబ్బంది పడుతున్నాము. ఒకవేళ ఎంత రోహన్ బాబు గారు అంత స్నేహంగా ఉన్నా, ఎంత పరిచయస్తులైనా కూడా పొద్దుగూకులు మనం అక్కడ ఉండలేం కదా. నాకు ఇక్కడ మరి బరిగొడ్డు ఉంటాయి, రెండో ఎద్దు ఉంటుంది, ఇవన్నీ కాదనుకుని నేను అక్కడ ఉంటే నాకు ఇబ్బంది. అందువల్ల నేను <laughs> దీన్ని అట్టి పెట్టాల్సి వచ్చింది. ఇక అమ్ముదామని ట్రై చేసినా కానీ మధ్యలో నేను అనుకున్న రేటు రాకపోవటం, మధ్యలో ఎందుకులే మళ్ళీ ఇంకో దాన్ని కొని మళ్ళీ ఆడదాము అనే ఉద్దేశము, ఇవన్నీ ఉండి నేను దీన్ని అట్టా గట్టి పెట్టాక.
మామూలుగా ఓపెన్గా చెప్పండి, ఎంత అడిగారు అసలు?
వీటిని 4 పళ్ళల్లోనే 17 లక్షలకు అడిగారు అప్పుడు.
17 లక్షలకి అడిగారు.
దాన్ని తెల్లదాన్నను దీన్ని అప్పుడు మేము 20 అయితే ఇద్దాం అనుకున్నాం. వాస్తవంగా 20 అయితే ఇద్దాం అనుకుంటే వాళ్ళు కూడా కొద్దిగా మానుకున్నారు. ఏ దూళ్ళ కదా, 2 పళ్ళల్లో మనం 20 పెట్టుకునేది ఏంది అని వాళ్ళ ఉద్దేశం. సరే అయినా కూడా మనకేంటంటే ప్లేసుల్లో ఉంటున్నాయిగా, ఇబ్బంది ఏముందిలే, ఇవాళ కాదు ఇంకోసారి కొంటారు అనుకున్నాం. అమ్ముదామని ఉద్దేశం ప్రతిసారి ఉంటుంది మాకు, ఉంటుంది. కానీ అయితే మళ్ళీ అనేది కూడా లోపల ఉంటుంది. ఎందుకు ఉంటుంది? ఎద్దు మనసు మంచిది. మొదలుపెట్టిందంటే ఇక్కడ మొదలుపెట్టి దానికి అలింగాని లోడు కూడా ఆ దగ్గరికి తీసుకెళ్ళి ఆపిద్ది. అది ఉంది దీని దగ్గర తత్వం. అందువల్ల దీన్ని అట్టి పెట్టుకోవడం జరిగింది.
మీకు పర్టికులర్గా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మధు అన్నే వస్తున్నాడు డ్రైవింగ్కి.
మధు
మధు అన్నకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎక్కడ పందెం ఉన్నా కానీ, ఈ గిత్తలకి బేటా అన్నా కానీ, పలానా చోట పందెం తీయాలన్నా కానీ మధు అన్న వచ్చాడు. చాలా వరకు ఇది మైండ్ సెట్, దీని మైండ్ సెట్ మధు అన్న కనుక్కున్నాడు, బాగా అబ్జర్వ్ చేశాడు.
బాగా. అవును
ఎందుకంటే నేను 6 పళ్ళ విభాగంలో 4 పళ్ళ విభాగంలో చూశాను.
అవును,
ఇప్పుడు కేటగిరీకి వచ్చింది. దీన్ని నేను చూడాలని ఆశ అయితే నాకుంది బాగా,
తప్పకుండా చూస్తారు, కేటగిరీలో తప్పకుండా చూస్తారు.
తప్పకుండా.
మనం ప్లేసుల్లోనే ఉంటాం.
ఓకే అయితే అండి,
ఇంకా 4 నెలలు 3 నెలలు టైం ఉంది కదా, తప్పకుండా కేటగిరీలో మీరు చూస్తారు.
ఓకే తప్పకుండా అండి. అయితే లోడ్ రాళ్ళు మనస్తత్వం అంతా బాగుంది, కాకపోతే ఇప్పుడు కూడా కసరు తగ్గల దానికి. ఎంత ఫైర్ మీద ఉంటుందంటే అంత
తగ్గదు. కానీ ఎప్పుడు కూడా మనిషిని అట్ట అని ఎరగదు, ఊరకు అట్ట అంటా ఉంటుంది. మా జాగ్రత్తలో మేము ఉంటా ఉంటాము. ఈ తాళ్ళు పట్టుకునే వాళ్ళు కూడా ఏమంది, మళ్ళీ తాడు పట్టుకునే వాళ్ళు ఎవరిని కూడా అసలు కసిరి ఎమ్మడబడి పడవటం కానీ ఏముండదు. దాని మనస్తత్వం ఏంటంటే చిర్రు చిర్రు ఎక్కువ, చిరాకు.
చిరాకు చిరాకు.
ఏ ఆడు సిగమార పట్టుకుంటాడో ముక్కుతాడు పట్టుకుంటాడో చూడు, నేను టంటంటే అదేందో పట్టుకుంటాడని దాని భయం. అట్లా ఉంటుంది దీని మనస్తత్వం. ఫస్ట్ నుంచి తెలుసు కాబట్టి మేము సర్దుకుంటాం. కొత్త వాళ్ళు ఏమనుకుంటారంటే అబ్బో దీని కేంద్రం ఇన్ని తాళ్ళు వేశారో ఇదేందో ఎమ్మడబడిది కావాలనుకుంటారు. కానీ ఏం చేయదు అది.
చాలా ఫైర్ మీద ఉంటుందండి. ఇవాళ ఉదయం బేటా వీడియో కూడా చేసినప్పుడు కూడా మంచి అగ్రెసివ్గా ఉంది.
ఎప్పుడు అవును
కానీ ఇప్పటికీ అప్పటికి కాళ్ళు అలాగే ఉన్నాయి. నడిచే విధానంలో ఎప్పుడన్నా పడుద్దేమో అని ఆలోచన వస్తుంది.
అస్సలు రాదు అది, దాని నడకే అంతేగా, అంతే.
నడకే అంత. ఓకే, ఫైనల్గా ఈ గిత్త మీద మీకు ఏమన్నా ఆశలు ఉన్నాయా? ఈ పందెం తోలాలి, ఈ పందెం తోలాలని
రేపు నేను కేటగిరీ ఆడిన తర్వాత జూనియర్లో కానీ సీనియర్లో కానీ ఏదైనా కానీ నేను ఒక మంచి ప్లేస్లో ఉండాలనే కోరిక ఈ గిత్తతోటే.
ఈ గిత్తతో.
రెండోది మారచ్చు, ఇంకో దాంతో పొత్తేయచ్చు, కానీ పర్లేదు గిత్త కూడా ఇది కూడా రెండోది కూడా ఇప్పుడు తీసుకొచ్చింది. ఇంకా షైన్ అయితే అయ్యింది, లేదంటే దీంతో మట్టుకి వేరే దాంతో పొత్తేసినా సరే నేను ఉంటా.
మీకు బాగా పళ్ళ విభాగంలో సంతోషాన్ని ఇచ్చిన పందెం, కొన్ని పందాలు, ఒకటి కాకపోయినా కానీ కొన్ని పందాలు చెప్పండి.
కొప్పరావూరు
కొప్పరావూరు
4 పళ్ళలో కొప్పరావూరు బాగా సంతోషాన్ని ఇచ్చింది. మేళ చెరువు 6 పళ్ళల్లో, 6 పళ్ళల్లో మేళ చెరువు, 6 పళ్ళల్లో మేళ చెరువు ప్లస్ కందుకూరు, ఈ 3 పందాలు బాగా నచ్చిన పందాలు నాకు.
ఆరు పళ్ళలో కందుకూరు. అవునండి, మేళచెరులో మొదటి బహుమతి సాధించి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా బైక్ కూడా తీసుకున్నారు ఆ రోజు.
అవును అవును.
చాలా సంతోషం వేసింది. ఆ వీడియో కూడా మీకు పెడతానండి, కామెంట్ బాక్స్లో పిన్ చేసి మీరు ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. అయితే అండి, కొండబోలు శ్రీనివాసరావు గారు అండి, వీరి దగ్గర చాలా పనితనం ఉందండి. ఉలవల విషయంలో కానీ, ఎద్దుల దానాల విషయంలో కానీ, వాటి ఎలా మెయింటెనెన్స్ చేయాలనేది ఇంకా ఒక వీడియో ఉందండి. ఆ వీడియో కూడా మీకు పూర్తిగా చూడండి. చాలామంది ఏంటంటే తెలియదు వాటి గురించి. ఇప్పుడు కూడా ఈ రోజుల్లో గ్రైండర్లు వాడుతున్నారు చాలామంది. వీళ్ళైతే ఆ గ్రైండర్లు వాడట్లేదండి. ఈ రోజు కూడా ఎద్దులు దానాలు పెట్టాలంటే వర్షం రాని ఎండ రాని దంచే పెడుతున్నారు. దాని గురించి ఒక పూర్తి వీడియో అయితే మీకు చేస్తానండి, రైతులకు ఉపయోగపడుద్ది. పళ్ళ విభాగంలో ఎద్దులకి ఏమేమి దానాలు పెట్టచ్చు, ఏమేమి దానాలు పెట్టకూడదు, అసలు దూడల సెలక్షన్ ఎలా ఉండాలి, కాలిపాటు ఎలా ఉండాలి, ఏ క్వాలిటీస్ అయితే దూడలో మనం పసిగట్టాలి బండ పందానికి అనేది కొన్ని అయితే నేను చేస్తానండి. చూశారు కదండి ఒక చిన్న పరిచయ కార్యక్రమం ఈ గిత్త గురించి. ఇంకో గిత్త ఉందండి వాళ్ళ దగ్గర, ఆ గిత్తను కూడా మీకు పరిచయం చేస్తాను. ఒకసారి అటు రండి. ఏమండి, ఈ గిత్తను ఎక్కడ తెచ్చారు?
గార్లపాడు అండి, మన కాకుమాను దగ్గర
గార్లపాడు. ఓకే, ఎంత పడిందండి?
కొమ్మూరులోంచి 4 లక్షలు పడింది.
4 లక్షలు పడింది. బేటా వేసి చూసుకున్నారండి?
అక్కడ కూడా బేటా వేసాను. అంతకుముందు ఏంటంటే వాళ్ళు బండి పందెం ఆడుతుండేవాళ్ళు, చూశాను 2-3 సాట్ల. చూసి మనం కూడా కొద్ది రైతులం కదా, పెద్ద రేట్లలో కొని పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఈ ఎందుకులే, చూద్దాము మనం కరెక్ట్గా వర్క్ చేస్తే సాధించలేనిది ఏముందలే, లోగడ ఉన్న దీని ప్రకారం మనం దూడలనే కొనుక్కొస్తున్నాము, కష్టపడుతున్నాము. కష్టపడితే ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఆ తర్వాత 10 రోజులకైనా మనకి ఫలితం దక్కుద్ది. కష్టం చేసిన వాళ్ళకి ఎవరికైనా ఫలితం దక్కుద్ది, మనకనే కాదు ఎవరికైనా. అదే ఉద్దేశంతో ఈ ఎద్దైతే మంచిదే, మనస్తత్వం దెబ్బ వేయించుకోకుండా వెళ్తుంది. 20 నిమిషాలు పనిచేసిద్దా లేదా అనేది తెలియలా. అక్కడేమంటే బండి పందెంలో 10 నిమిషాల పందెం, 20 నిమిషాలు పనిచేసిద్దా లేదా అనుకోవటానికి మా ఎద్దుని తీసుకెళ్ళి బేటా వేస్తాను, చూసి తీసుకెళ్తాను అబ్బాయి అన్నాను. వాళ్ళు దానికి ఏమన్నారంటే, అది కాదు అన్నా, నువ్వు ఎద్దుని తీసుకొచ్చి బేటా వేసుకుంటావు, ఒకవేళ తగ్గిందనుకో నువ్వు వదిలిపెట్టి వెళ్తే మళ్ళీ నేను అమ్ముకోవాలి కదా అనే ఉద్దేశంతో మాట్లాడినట్టుగా అనిపించింది నాకు. కాదులే అన్న, మా ఎద్దుతోటే చూసుకో అన్నారు. సరే వాళ్ళ ఉద్దేశం అది, వాళ్ళు అనకపోయినా నాకు అర్థమైంది అదే. సరేలే అని చెప్పి వాళ్ళతోటే బేటా వేసి చూసుకున్నా. 20 నిమిషాలు 22 నిమిషాలు వేసారు పాపం. వేస్తే బాగానే పోయినాయి. వాళ్ళు వేసింది 11.5 క్వింటాలు. అది కూడా మేము రాయపట్లో ఉన్నప్పుడు రామయ్య బాబు అని చెబుతున్నా కదా, ఆయనే మేము తీసుకొచ్చింది అప్పుడు పందాలు పెట్టినప్పుడు రాయపట్లో అదే చూపించారు. పర్లేదు బాగానే పోతుంది అనే ఉద్దేశంతో 4 లక్షలకే మరి 22 నిమిషాలు 21 నిమిషం పోయేది మనకైనా వాళ్ళు చెప్పడంలో తప్పే ఉందిలే అనుకున్నాను. సరేలే అని చెప్పి 4 లక్షలకే కొన్నా. తీసుకొచ్చిన తర్వాత 2 టైర్లు కట్టా. ఫస్ట్ రోజు ఏదో ఒక 11 బార్లు వేసాము, బాగానే ఉంది. ఏదో 7-8 నిమిషాలు కాబట్టి చూడలేదు కదా అనుకున్నాం. తర్వాత మధు వాళ్ళని కూడా వస్తున్నారు. మన గొల్లపూడి అక్కడ దగ్గరలో, గార్లపాడు దగ్గరలో గొల్లపూడి వెంకయ్య అని ఉన్నాడు, అతను మాకు వేస్తున్నాడు ఇప్పుడు.
వెంకయ్య
వెంకయ్య వేస్తా సర్లేన్నా కానీ చూద్దాము అని చెప్పి బేటా వేస్తుంటే 22 నిమిషాలు 25 నిమిషాలు కూడా అట్నే పోతుంది. ఓహో దీనికి స్టామినా లేదులే, స్టామినా వచ్చిందా కొద్దిగా పెద్ద బండి వేయకూడదు అనుకున్నాము. ఇవాళ మీరు వచ్చారు కదా, అంతకుముందు అయితే ఆ బండి వేయలే మేము. అది ఎంత ఉంటుంది అనుకున్నారు? 12.5 గంటలు ఉంది, 12.5 ఉంది.
12.5 ఉందా?
అది ఎక్కడ మేము మన వేమూరులో తీసుకొచ్చాం దాన్ని. సరే అయినా కూడా బాగానే ఉంది, పర్వాలేదు, రేపు కేటగిరీలో మనం కూడా పోటీ ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో అనిపిస్తుంది. ఈ 4 లక్షలు పెద్ద సమస్య ఏం కాదు. ఇది పోయే పోకడకి ఇబ్బందికరమైన ఎద్దులే అనిపించటల్లా, అందుకని దీన్నే సెలెక్ట్ చేస్తాం.
సైజ్ ఎంత ఉందండి?
సైజు ఇది కూడా 60, అదేమో ఒక అరంగుళం పెచ్చు ఉంటుంది, ఇదేమో 60కి ఒక నూలు తగ్గిద్ది.
60. ఎద్దు జంపులో వచ్చేసరికి అదే జంపు ఉంటుంది కదా, పొడవు ఎక్కువ ఎద్దు, హైట్ తగ.
అది పొడవు ఎక్కువ, అది పొడవు ఎక్కువ, హైటు అంతే ఉంటుంది, పొడవు మీద హైట్ కనపడదు. ఇదేమో కొంచెం సరిపోని గొడ్డు, పెద్ద నడుము బొడుము అంతా కుదిరి పుట్టింది.
ఓకే ఓకే
మెడ కూడా బారు మెడ కాదు, కురస మెడ కాదు, బాగానే ఉంటుంది.
ఓకే.
పోకడ కూడా బాగానే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత 4 బేటాలు వేసాము. 4 బేటాల్లో కూడా ఎప్పుడు అటు ఆగుదామనే ఉద్దేశం లేదు. ఇవాళ మరి అసలు మీరు చూశారు కదా,
లోడు బేటకు కూడా బాగా వచ్చిందండి,
లోడు బేటాకు కూడా బాగానే వచ్చింది.
బాగా వచ్చింది.
అందుకని ఎమ్మటెమ్మటే లోడు బేటాలు ఎత్తే ఇబ్బంది అవుద్ది. ఇప్పుడు కొత్త కదా ఇది, అదే అవగాహన. ఇప్పుడు ఎద్దుల్లో అవగాహన మనం దగ్గరుండి చేపించేదానికను చేసేదానికి తేడా ఉంటుంది. చేసేవాడేమో అనుభవంతో చేస్తాడు, చేపించేవాడేమో మనం చెప్పిన దాన్ని ఫాలో అవుతాడు. మనం చెప్పిన దాన్ని ఫాలో అవటం కన్నా కూడా చేసి ఉండాడిది నెంబర్ 1. ఎప్పుడైతే ఎద్దు 2 బేటాలకు 3 బేటాలకు షింక్ అవుద్దో అనుకుంటామో ఎమ్మటే చిన్నరాయి వేయాలి, ఎమ్మటిగానే చిన్నరాయి వేయాలి. మనం ఓన్లీ చూసుకోవటానికి, ఇప్పుడు కొత్త కదా, ఇట్లాంటి వాటిని ఏంటంటే ఓన్లీ లోడుకు పనికొచ్చిద్దా పనికిరాదా అని చూసుకోవటానికే వేయాలి. ఎమ్మటే మళ్ళీ అదే లోడు రాయి 2-3 సార్లు వేసామనుకో షింక్ అవ్వచ్చు. అంటే ఇదని కాదు, ఏదైనా తెలుసుకోవాల్సిన మెలకువ ఏంటంటే రైతు ఇప్పుడు ఈ ఒంగోలు జాతి పశు పోషకులు అందరికి కూడా తెలియాల్సింది ఏంటంటే, ఎద్దుని ఇవాళ బాగా పోయింది అనుకుని ఎమ్మటే మళ్ళీ అదే రాయిని మళ్ళీ ఎమ్మటే రిపీట్ చేస్తే ఇబ్బంది అవ్వచ్చు. అది ముందుగానే తెలుసుకుని మనము దాన్ని కొంచెం చిన్నరాయి వేసుకుని దానికి ధైర్యం కల్పించాలి. పైగా పక్కన మిగులొద్దు, అది ఫస్ట్ నుంచి కూడా మిగులుదే మైలదే. మిగులంటే ఎట్టా, వెనకమాలుండి కూడా ముందెళ్ళే ఎద్దు నొక్కేసిద్ది అది, అంత టాలెంట్ ఉంది దాని దగ్గర, మెడ సొంది ఇది. అలాంటప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇంకా పోతున్నట్టు బాగా కొత్తదైనా కూడా అట్లా నేను కొన్ని మెలకువలు అట్లా తెలుసుకుని చేస్తూ ఉంటా. ఇప్పుడు తోలే వాళ్ళని కూడా అమ్మ ఈయనేంద్ర పద్దాక అది ఇది అంటా ఉంటాడు, అయినా సరే నేను చెప్పే చెబుతానే ఉంటా. లేదు వాళ్ళు కూడా నవ్వుకుంటారు, ఏ శ్రీను బాబాయ్ ఫస్ట్ నుంచి ఇదిలేరా ఆయన అట్లా అంటుంటాడే మనం పట్టించుకోకూడదు. మధు కూడా అంటాడు, ఏ ఆయన పట్టించుకోకూడదురా ఆయన అనుభవం గల్లాడే, లేకపోతే చిన్న చిన్న దూడలను తీసుకొచ్చి ఈ స్థాయి దాకా ఎవడొస్తాడురా, ఆయనకి ఉంది విషయం ఉంది ఆయన దగ్గర. కాకపోతే మనం ఆయన చెప్పిన దానికి కొన్నిటికి అట అటు పక్కన వెళ్ళిపోతూ ఉండాలి అని వాళ్ళతో కూడా చెబుతాడు పాపం.
ఫాలో అవ్వాలి. అయితే మీరు మొదటి పందెంగా ఏ పందెం తీస్తారు? పత్తిపాడ, ధర్మవరం
ఇంకా డిసైడ్ కాల మేము, దీని స్టేజ్ని బట్టి నేను డిసైడ్ అవుతా. ఇది గనక ఫామ్లోకి వచ్చిందనుకో ఫస్ట్ సెకండ్ పందాలకే తీసేస్తా. నాకు ఇంకా ధైర్యం రాలేదనుకో అప్పుడు కొంచెం 2 పందాలు ఆపి ధర్మవరం నాటికే తీస్తా.
తీస్తారు.
అదే ధర్మవరం అసలు మనకి మెయిన్ పందెంలే, తీయచ్చు, దానికే తీయచ్చు. కానీ ఈ ముందుగా తీసే వ్యవహారం ఏంటంటే దీని టాలెంట్ని బట్టి ఉంటుంది.
అదైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెడీ అయింది.
అదైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్
ఓకే. ఒకవేళ దాన్ని ఎవరైనా అడిగితే ఇస్తారా?
ఉంది, ఇద్దామనే ఉంది. ఎందుకంటే ఈ వయసు కూడా ఇక సహకరించాలిగా, ఇద్దామని ఉంది. ఎందుకంటే మనసులోనేమో జూనియర్ దాకా సీనియర్ దాకా ఉంచుదామని ఉంది, ఇద్దామని ఎందుకు ఉంటుందంటే దాన్ని మార్చి దీన్ని మార్చి దాన్ని మార్చి దీన్ని మార్చి ఇదే పనేగా.
తోలాలని.
కరెక్ట్ కాలేదనుకో ఎన్నాలని మనం ఇది చేయగలుగుతాం? మనసులో మాట ఇది, బయట కోటి లోపల కోటి కాదు.
అవును,
అట్లా.
అదేలేండి. చూశారు కదండి, ఈ ఎద్దులను అయితే కేటగిరీ విభాగంలో మొదటి 2 పందాలు చూసుకొని మూడో పందెంగా ఎక్కడుంటే అక్కడ తీస్తారండి. లేదా వాటి ఆరోగ్యం ఇది సెట్ అయితే మొదటి పందెం పత్తిపాడు పందానికి మీరు చూస్తారండి. పర్టికులర్గా ఈ గిత్త మీద మీ కాన్ఫిడెన్స్ అండి?
రెండో ఎద్దు ఊరక కాడి ముందు ఒక బెత్త ముందు ఉంటా ఉంటే చాలు ప్లేస్లోనే ఉంటుంది గ్యారెంటీగా, అది మట్టి చెప్పగలను. అది వెళ్ళకపోతే నేను చెప్పలేను. కానీ రెండోది అసలు కంటూ చివరి దాకా రన్నింగ్లో ఉంటే మట్టుకి అది ఒక నూలు రెండు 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 అడ్డేళ్ళు పోగేసుకునైనా సరే ఒక నూలు ఎనహమాలుండి కూడా వస్తానే ఉంటుంది అది, అంతబట్టి తెలుసు దాని సంగతి. అట్లా.
చాలా విషయాలు తెలియజేశారండి. పళ్ళ విభాగం నుంచి టచ్ పళ్ళ విభాగం నుంచి కేటగిరీ విభాగం వరకు గిత్త వచ్చిందండి. ఈ గిత్త నేను చాలాసార్లు చూశాను. ఈ మధ్య రీసెంట్గా సంవత్సరంన్నర అవుతుంది చూడక, అందుకోసం వచ్చి చిన్న పరిచయ కార్యక్రమం చేశాను. ఇంకా చిన్న చిన్న వీడియోస్, ఇంకా చిన్న చిన్న పరిచయ వీడియోలు 2 ఉన్నాయండి, అవి కూడా చేద్దాము మనం. Thank you అండి.